Welcome to JTV News. Medchal జిల్లా వ్యాప్తంగా కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద మౌలిక వసతులు కల్పించాలని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భాస్కర్, జిల్లా కార్యదర్శి సత్యం డిమాండ్ చేశారు. మేడ్చల్ కలెక్టరేట్ ముందు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడ్చల్ జిల్లాలోని తూంకుంట, మురహరిపల్లి, రాంపల్లి, నిజాంపేటలలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద నీటి సదుపాయం కల్పించాలని, ప్రభుత్వ ఆసుపత్రి, అంగన్వాడీ కేంద్రం, పాఠశాల ఏర్పాటు చేయాలని కోరారు. తూంకుంటలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద చెరువు కట్ట లీకేజీ మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టి నిరుపయోగంగా ఉంచడం కంటే ఉన్న నిరుపేదలకు పంపిణీ చేయాలని కోరారు. కలెక్టరేట్లోని ప్రజావాణిలో అదనపు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు, సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ప్రజా సమస్యలు అధ్యయనం చేయడం, సర్వే చేయడం, స్థానికంగా ఎదుర్కొంటున్నటువంటి ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి కార్యాచరణ తీసుకుంది. అందులో భాగంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని అధ్యయనం చేశాం. అనేక ప్రాంతాల్లో కార్యకర్తలు వెళ్లి ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని పరిశీలించారు. ఈ పరిశీలనలో ఈ రోజు మేడ్చల్ జిల్లాలో నిర్మించినటువంటి ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లు కొంతమంది కేటాయించారు. నాణ్యత లేకుండా కట్టడం వల్ల ఇప్పటికే అవి కురుస్తున్నాయి, లీకేజీలు అవుతున్నాయి. అక్కడ ఎలాంటి మౌలిక సదుపాయాలు లేవు. అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రజలు అక్కడ ఎక్కడెక్కడి నుంచో కేటాయించబడ్డటువంటి ప్రజలు డబుల్ బెడ్రూమ్లకు వచ్చారు. అక్కడ వాళ్ళ పిల్లల కోసం అంగన్వాడీ కేంద్రం, అదేవిధంగా పాఠశాల, అదేవిధంగా హెల్త్, ఈరోజు అనేక వ్యాధులు వస్తున్నాయి. అక్కడ హెల్త్ కేంద్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అక్కడ మంచినీరు, కరెంటు, పారిశుద్ధ్యం ఈరోజు అక్కడ కలిపి మంచి మెరుగైనటువంటి సౌకర్యం కల్పించాలని చెప్తున్నాం. అనేక మందికి అప్లికేషన్ చేసుకున్నారు, డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఖాళీగా ఉన్నాయి. ఖాళీగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ని కేటాయించాలి. కేటాయించే ముందు ఎవరైతే నివాసం స్థానికంగా ఉంటారో వాళ్ళకి 10% ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు 6 గ్యారంటీల మీద ఎన్నికల మీద ఇచ్చినటువంటి హామీ ప్రకారం వికలాంగుల పెన్షన్ పెంచాలి, వృద్ధులకు పెన్షన్ పెంచాలి. వృద్ధులు వికలాంగుల పెన్షన్ ని ఈరోజు వాళ్ళు అందుబాటులో ఉండి అక్కడ తీసుకునేటువంటి పద్ధతుల్లో ఉంచాలి. ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారు. ఇల్లు లేనటువంటి పేదలకి ఇంటి స్థలం కేటాయించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నీ కూడా, ప్రజల సమస్యలన్నీ కూడా ఈరోజు వినతి పత్ర రూపంలో కలెక్టర్ గారికి ఇస్తున్నాం. 15 రోజుల లోపు ఈ సమస్యల్ని పరిష్కరించడానికి వివిధ డిపార్ట్మెంట్లతో కమిటీ వేయాలి. ఆ కమిటీ దాన్ని పరిష్కరించి దీనికి ఒక మార్గం చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సమస్యల పరిష్కారం కోసం
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సిపిఎం పార్టీ సెక్రటరీ. మేము గత వారం రోజుల నుంచి జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద సర్వే చేశాం. జిల్లాలో నిర్మాణమైనటువంటి డబుల్ బెడ్రూమ్ గృహ సముదాయాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చాలా తీవ్రంగా ఉన్నాయి. అక్కడ వచ్చిన పీపుల్కి రేషన్ షాప్ లేదు. అక్కడ ఏదైనా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సిపిఎం పార్టీ సెక్రటరీ. మేము గత వారం రోజుల నుంచి జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద సర్వే చేశాం. జిల్లాలో నిర్మాణమైనటువంటి డబుల్ బెడ్రూమ్ గృహ సముదాయాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చాలా తీవ్రంగా ఉన్నాయి. అక్కడ వచ్చిన పీపుల్కి రేషన్ షాప్ లేదు. అక్కడ ఏదైనా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సిపిఎం పార్టీ సెక్రటరీ. మేము గత వారం రోజుల నుంచి జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద సర్వే చేశాం. జిల్లాలో నిర్మాణమైనటువంటి డబుల్ బెడ్రూమ్ గృహ సముదాయాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చాలా తీవ్రంగా ఉన్నాయి. అక్కడ వచ్చిన పీపుల్కి రేషన్ షాప్ లేదు. అక్కడ ఏదైనా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సిపిఎం పార్టీ సెక్రటరీ. మేము గత వారం రోజుల నుంచి జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద సర్వే చేశాం. జిల్లాలో నిర్మాణమైనటువంటి డబుల్ బెడ్రూమ్ గృహ సముదాయాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చాలా తీవ్రంగా ఉన్నాయి. అక్కడ వచ్చిన